Thula Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు వాహనాలు, వ్యాపారాలు, మద్యం, పానీయాలు, గృహం, స్థలాలు, ఫ్యాక్టరీలు, కళత్రం అనగా దాంపత్యం, కళలు, చిత్రలేఖనం ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉంటే ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ విజయం సాధిస్తూ ఉంటారు. వివాహాది శుభకార్యాలు కలగగలవు. మంచి భార్యను కానీ భర్తను కానీ లభింపజేయగలడు. వాహనాలు కొనుగోలు చేయుట ఇత్యాది శుభ ఫలితాలు కలిగిస్తాడు. శుక్రగ్రహం అనుకూలంగా లేకపోతే కళత్రంతో గొడవలు, కుటుంబంలో చిక్కులు, గృహ సంబంధమైన విషయంలో ఇబ్బందులు, వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున మీ యొక్క గ్రహచార గోచార స్థితిలో వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉండి అధికమైన ధనలాభం కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపాలంటే పరిష్కారం ఏమిటనే విషయాన్ని ఈ వీడియో చివరిలో చూద్దాం. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శుక్ర గ్రహచార ఫలితం వలన ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. వ్యవహారం వల్లనే కానీ వ్యాపారం వల్లనే కానీ అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి ఫలితాలు అనేటివి, మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాగలవు. మరియు గృహ మరియు స్థలాలు క్రయ విక్రయాదుల వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఇత్యాది రంగాలు మరియు చిరుధాన్యాలు, నూనె మరియు చిరు వ్యాపారులు ఇత్యాది వ్యాపారులకు మంచి లాభసాటిగా ఉంటాయి. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్, డైరెక్షన్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహస్థితిని అనుసరించి చంద్ర శుక్రగ్రహముల వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.